నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకో వార్త ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఖరారైంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అది రేపో మాపో వస్తుందని చెప్పేసి అంటారు. అందరు ఆశించారు అదే, దసరా ముందు కొత్త సర్పంచ్లు వస్తారు, ఊళ్ళల్లో పరిపాలన మంచిగా ఉంటుంది, ఏ సమస్యలు చెప్పుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ప్రభుత్వము ఆ దిశగా అడుగులేదని చెప్పేసి అంటా ఉన్నారు. ఆల్రెడీ ఎన్నికల కమిషన్ మేము సిద్ధంగా ఉన్నాం, ఎన్నికలు మీరు ఎప్పుడు నిర్వహించినా మేము సిద్ధంగా ఉన్నాం, మేము అన్నీ సమకూర్చుకున్నామని చెప్పేసి అంటారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక లోపం వలన ఈరోజు స్థానిక ఎన్నికలు జరుగుతలేవని చెప్పేసి ప్రతిపక్షాలు ప్రజలు లేవనెత్తుతా ఉన్నారు. ఒక వార్త చూస్తున్నాం. స్థానిక పౌరులు రిజర్వేషన్లు ఖరారు, నేటి సాయంత్రానికి సర్కారు నివేదిక. వార్డు సభ్యుల నుంచి జడ్పీ చైర్మన్ దాకా తేలిన రిజర్వేషన్లు వాటి ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించనున్న సర్కార్. అంతకుముందు ప్రత్యేక జీవో విడుదల, ఎన్నికలకు వెళ్లనున్నామని తెలుపుతూ ఎలక్షన్ కమిషన్కు లేఖ రాసిన రాష్ట్ర ప్రభుత్వం దసరాలోపే స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదలకు అవకాశం ఉంటుందని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా కూడా ఆ ప్రజలు ఇది జరుగుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారు. మీరు ఆ దిశగా అడుగులేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే ఈ ఊళ్ళలో ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఊళ్ళలో కనపడతా ఉన్నది, ఇది ఎక్కడ పోయినా కూడా అస్తవ్యస్తంగా ఉన్నది, రోడ్లు లేవు, కనీసము ఆ వాటర్ సోర్స్ ఎక్కడ వర్షాలకు వచ్చేసి ఎక్కడ రోడ్ల మీద అక్కడ వాటరే ఉంటాము. మరి దీన్ని పట్టించుకున్నది ఎట్లా? ఇంకోటి ఊళ్ళలో డ్రైనేజ్ వ్యవస్థ సిస్టమ్ అంతా అస్తవ్యస్తంగా ఉన్నది, మొత్తం నీళ్ళన్నీ రోడ్ల మీదనే ఉంటాయి. ఆ రాత్రి పూట కూడా ఎవరైనా పోవాలంటే కూడా బురదమయ వాళ్ళ పాములు ఉంటాయో పురుగులు ఉంటాయో ఏముంటాయో అని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మీరు తొందరగా స్థానిక సంస్థ ఎన్నికలు ఎన్నికలు నిర్వహిస్తే ఆ సంబంధిత ఆ బాధ్యులను, సర్పంచులను, వార్డు మెంబర్లను అడిగి, అయ్యా మా సమస్య ఇది ఉన్నది, ఈ విధంగా తీర్చండి అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటికీ ప్రభుత్వం సిద్ధశుద్ధి లేకుండా ఇక వస్తుంది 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 అని చెప్పేసి ఇన్ని రోజులు గడుపుతా ఉన్నారు. పద్దెనిమిది పంతొమ్మిది నెలల కానీ ఇదే జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పటికైనా కూడా మీరు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి, లేకపోతే మీరు ఇక ప్రజల నుండి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అర్థమవుతా ఉన్నది. ఇంకెప్పుడు నిర్వహిస్తారా మీరు? ఇక చెప్పాలి, ఇంకెప్పుడు నిర్వహిస్తారు స్థానిక సంస్థల ఎలక్షన్లు? ఊళ్ళలోకి వస్తే తెలుస్తుంది ఆ బాధలు. మీరు ఎక్కడనో ఇక మీరు ఎమ్మెల్యే క్వార్టర్స్లల్లా మీ వ్యవహారంలో అట్లా వచ్చి ఇట్లా బండి మీద నియోజకవర్గానికి ఇట్లా వచ్చి మండలం పరిధిలోకి ఇట్లా వచ్చి మళ్ళీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి నిజంగా ప్రజలను మన్ననలు పొందాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను. ఏమనంటే యూరియా కొరత, యూరియా కొరత వచ్చిందంటే నీ అమ్మ అక్కడ వాళ్ళు ఇయ్యలేదు, బీజేపీ వాళ్ళు ఇయ్యలేదు కాబట్టి ఇక్కడ కొరత ఏర్పడుతుందంట.
అంటే మన దగ్గర నివేదికలు ఉన్నాయి, ఏ పంటలు పండుతుందో నివేదికలు ఉన్నాయి, నివేదికలు ఆగా తెప్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మీరు మంచి చేస్తారా, వాళ్ళతో యుద్ధం చేస్తారా, ఫైట్ చేస్తారా అనేది మీ అధికారం మీ చేతిలో ఉన్నది, ఏదో రూపంగా తేవాల్సిన సందర్భం ఉన్నది. కానీ ఈ రోజు వరకు పండుగ వాతావరణం వస్తే కూడా రైతులు పోయి ఆ యూరియా బస్తాల కన్నా లైన్లు కట్టి కొట్టుకుంటారు. కొట్టుకుంటా అంటే మీరు ఏదో షో చూసినట్టు చూసి ఇక అది వస్తుంది వస్తుంది అంటారు. ఇక ఇప్పటికి పొట్ట దశలో ఉంటారు, పొలాలన్నీ పొట్ట దశకు వచ్చినాయి. ఇప్పుడు యూరియా అందించకపోతే ఉన్నదంతా పోతుంది. ఇప్పటికైనా మీరు క్షేత్రస్థాయిలో ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతాము. ఇక నిన్న ముఖ్యమంత్రి గారు మేడారం జాతరకు పోయిండ్రు. మేడారం జాతరలో మనకు వాస్తవానికి కుంభమేళగా జరుగుతూ ఉంటుంది. అలాంటి దానికి జాతీయ హోదా ఇవ్వాలని చెప్పేసి అంటారు. ఎందుకంటే దేశం నలుమూల నుంచి కోట్లాది మంది జనాలు వస్తూ ఉంటారు. అది గిరిజన జాతర, ఆ గిరిజన సాంప్రదాయాలతో జరుగుతూ ఉంటుంది. ఆ జాతరకు జాతీయ హోదా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించారు. కుంభమేళ జరిగితేనేమో మీరు నిధులు ఇస్తారు, కానీ ఇక్కడ మా మేమేం పాపం చేసినాం, మా తెలంగాణ ప్రాంతంలో గిరిజన ప్రాతినిధ్యం పొందినటువంటి సమ్మక్క సారలమ్మ జాతర ఉన్నది. ఆ జాతర మీరు జాతీయ హోదా వచ్చి దాన్ని డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి అంటారు. దానికి సంబంధించి ఒక దానికి సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేసిండ్రు. మేము ఈ విధంగా దీన్ని నిర్మాణం చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకోటి ఆల్రెడీ మాకు వీళ్ళ అధికారులంతా సిమెంట్ బిల్లలతో ఇలా కడతామని చెప్పేసి లేదు లేదు, ఇది ఒక కట్టడం కడితేనేమో మామూలుగా ఒక వందేళ్ల వరకే ఉంటుంది, కానీ రాతి దాంతో కడితే ఒక వెయ్యి ముందు తరాలకు ఉపయోగపడుతుంది. ఇది రామప్ప అలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలు ఏ విధంగా ఉన్నాయో ఈ సమ్మక్క సారలమ్మ దేవాలయం కూడా ఆ విధంగా నిర్వసిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిన్న ఆడ ఒక సభలో మాట్లాడుతున్నారు. అసలు మేం పాపం చేసినాం, కుంభమేళ జరుగుతున్నాం, మీరు కోట్లు ఖర్చు పెట్టి ఆడ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కూడా అదే విధంగా చేయాలి. ఈ రోజు కేంద్ర మంత్రులు ఉన్నటువంటి బండి సంజయ్ కానీ లేక కిషన్ రెడ్డి కానీ అమ్మవారి ఆశీస్సుల వల్లనే ఈ పొజిషన్ ఉన్నారు. తెలంగాణ ప్రాంతం వాళ్ళు అమ్మవారి ఆశీస్సుల వల్ల అక్కడ ఉన్నారు కాబట్టి ఆ విధంగా వాళ్ళు అడుగులు వేయాలి, దీన్ని జాతీయ హోదా కల్పించాలని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఈ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి TRnijam ఒకసారి గుర్తు చేస్తాను.